వాల్మీకి సంఘం రాయదుర్గం నియోజకవర్గ అధ్యక్షుడు బండికిష్టప్ప జన్మదిన వేడుకలు రాయదుర్గం పట్టణంలోని ఆయన నివాసం వద్ద సోమవారం ఘనంగా నిర్వహించారు. ఆయన అభిమానులు, స్నేహితులు, సన్నిహితులు పెద్ద ఎత్తున వారి నివాసానికి తరలివచ్చి బండి కిష్టప్పకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన వాల్మీకి సంఘం నాయకులు అలాగే పలువురు అభిమానులతో ఆయన నివాసం కిక్కిరిసిపోయింది. ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతూ వాల్మీకి సంఘం నేతగా అలాగే పలువురు సామాజిక కార్యకర్తలకు అండగా ఉంటున్న బండి కిష్టప్ప మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు.
సాయంకాలం వరకు వచ్చింది.
పోయినసారి క్వింటాల్ చక్కెర.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.